We are lucky persons in this group. Those who are here, all are luckiest persons because such a type of knowledge you have given, madam. Really, thank you, thank you. <laughs> And we are also getting ప్రతిరోజు ఒక రిజల్ట్ అనేది మేము పొందుతున్నాం madam. We feel we feel and we get that result madam. It is the really <laughs> amazing madam.
మనం ఏది అనుకుంటే అది జరిగిపోతున్నాయి మేడం. అలాగా ఎన్ని రిజల్ట్స్ అసలు టకటక టకటక జరిగిపోతున్నాయి. మా బాబుకి అప్పుడు అన్నాను కదా మేడం, డాల్ఫిన్స్ ఇక్కడ స్విమ్మింగ్ క్లబ్ లో వచ్చింది, సెలెక్ట్ అయ్యాడని.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ స్కూల్ అందరు అన్నారు సెవెంత్ గ్రేడ్ రాదు రాదు అని. ఎందుకు రాదు, వస్తదేమో, దేవుడు నాకు ప్రకృతి తీసుకొస్తది నాకు అనుకుని మీరు చెప్పిన వాటర్ గ్లాస్ పెట్టాను మేడం.
అది లాజిక్ మైండ్. అది మ్యాజిక్ చె హ్మ్.
వాడికి వచ్చింది, ఈ రోజు స్కూల్కి వెళ్ళాడు.
ఆ! Look at that! Amazing. Amazing.
రిజల్ట్స్ చాలా మేడం. అసలు మేము న్యూ హోమ్ కి వచ్చేసాం మేడం.
నమస్తే. I'm sorry please forgive me. Thank you. I love you. మంచి అద్భుతమైన స్వామిని పెట్టుకున్నారు వెనకాల.
మీకు
హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీకు అలాగే మీకు హెల్ప్ చేసినటువంటి న- నందిని గారికి, మిగతా వాళ్ళకి కూడా నా యొక్క నిజంగా నమస్కారాలు. చాలా మంచి సర్వీస్ ఇస్తున్నందుకు. I'm sorry, please forgive me. Thank you. Actually ma'am, ఈ క్లాసెస్ ఇంత వేగం ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ ఈరోజు అసలు ఈ ట్వంటీ ఫైవ్ డేస్ మాకు ఎయిట్ ఓ క్లాక్కి ఎంత వేగం ఎయిట్ ఓ క్లాక్ అవుతుందా, క్లాస్ అటెండ్ అవ్వాలి, ఈరోజు కొత్తది నేర్చుకోవాలి. Real amazing madam. ప్రతిరోజు కూడా మీరు ఇచ్చే నాలెడ్జ్ అది మరి మాటల్లో కాంట్ ఎక్స్ప్రెస్ that. ఈ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మేము నిజంగా మేము అదృష్టవంతులు. We are lucky persons in this group. Those who are here, all are luckiest persons because such type of knowledge you have given madam. Really, thank you, thank you. <laughs> And we are also getting ప్రతిరోజు ఒక రిజల్ట్ అనేది మేము పొందుతున్నాం madam. We feel we feel and we get that result madam. That is the really <laughs> amazing madam. And in future also ఇక మీ క్లాసెస్ అనేది కంటిన్యూగా అవ్వాలనేదే మా ఆ భగవంతుడు కోరుతున్నాం.
నా heart thank you.
ఆ సమయం ఇవ్వాలి, మీతో కొన్ని ఆ, సంవత్సరాలు ట్రావెల్ చేయాలి, ఆ నాలెడ్జ్ పొందాలి. ఎందుకంటే ఇది రెగ్యులర్గా చేస్తేనే మనకు కొంత అవగాహన వస్తుంది మేడం. ఇది అంత ఈజియెస్ట్ కానీ మీరు అంత ఈజీగా చెప్తున్నందుకు మీరు ఎంత కష్టపడుతున్నారో మీకు నిజంగా మేడం ఆ, చాలా మీ వెనుక ఉన్నటువంటి, అంటే ఇది చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్ని అంటే మాకు అందించాలని మీ కృషి, ఏ విధంగా చెప్తే వీళ్ళకి అందుతుందా, అంత లో లెవెల్కి వెళ్ళి మీరు చెప్తున్నారు. Thank you ma'am, thank you.
Ravikumar గారు లవ్ you so much. నా హార్ట్‌ని ఎంత టచ్ చేశారో మీకు తెలియదు. నా కళ్ళు ఎంత ఆహ్, నీరు గారుతుందో మీకు తెలియదు. ఆనందం అది తెలుసా అండి. This is just happy tears.
నేనెంత కష్టపడతానో మా హస్బెండ్‌కి ఒక్కరికి తప్ప ఎవరికీ తెలీదు. ఎవ్వరికీ తెలీదు. ఇంక్లూడింగ్ మా అమ్మలకి తెలీదు. మా పిల్లలకి తెలీదు. ఎన్ని నైట్స్ నిద్రపోనో. ఈ రోజు నుంచి ఎల్లుండి గ్రాడ్యుయేషన్ సెరమనీ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ నెక్స్ట్ క్లాస్ ఫ్రీ క్లాసెస్ పెట్టే వరకు, క్లాస్ సెషన్ స్టార్ట్ చేసే వరకు నేను నిద్రపోను. ఈజీగా, ఇంకా కొత్త రకంగా, ఇంకా ఎంతో ఈజీగా. రవికుమార్ గారు లవ్ you so much గ్రహించినందుకు thank you so much. Love you. <laughs> Amazing. ఈ ఒక్క ఒక్క మాట చాలు తెలుసా అండి. ఆహ్, ఇంత ఆహ్, అదే అంటారు చూడు, బేబీ పుట్టగానే పెయిన్‌లు కూడా మర్చిపోతా. దాని నవ్వు చూడగానే <laughs> అస్సలు గుర్తురాదు. ఎగ్జాక్ట్‌లీ ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ కోసమే నేను ఎదురు చూస్తాను. నేను పడిన ఇదే నాకు. ఆ మనీ ఏంటో, ఆ గోల ఏంటో అసలు నేను చూడను కూడా చూడను. ఆ టాక్స్‌లేంటో అవేంటో ఏది చూడను నేను అసలు పట్టించుకోను. Yes. I respect money for sure. ఇది నా రిజల్ట్. నా రిజల్ట్ is graduation day. ఈరోజు రవికుమార్ గారు చెప్పినట్టు రియల్‌గా నేను గ్రాడ్యుయేట్ చేయగలిగాను ఒక్కళ్ళనన్నా అని నాకు ఆనందం. అంతే. నా యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ అయిపోయారు. యెస్. ఇక్కడ దుర్గా ఐఫోన్ గారున్నారు. ఏంటండి? ఏం చెప్పేసారు చెప్పేసేయండి. దెబ్బలు పడతాయి ఈ అమ్మాయి అంటున్నారు.
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much. Yes చెప్పండి.
Love you ma'am. మీరు అందుకే మేడం మా పాలిటి దేవత.
That. <laughs>
ఎలా అంటే మేడం అసలు ఆ ఫ్లోలో ఆ పాజిటివ్ లో మనం ఉంటే మనం ఏది అనుకుంటే అది జరిగిపోతున్నాయి మేడం. అలాగా ఎన్ని రిజల్ట్స్ అసలు టకటక టకటక జరిగిపోతున్నాయి. మా బాబుకి అప్పుడు అన్నాను కదా మేడం, డాల్ఫిన్స్ ఇక్కడ స్విమ్మింగ్ క్లబ్ లో వచ్చింది, సెలెక్ట్ అయ్యాడని.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ స్కూల్ అందరు అన్నారు సెవెంత్ గ్రేడ్ రాదు రాదు అని. ఎందుకు రాదు, వస్తదేమో, దేవుడు నాకు ప్రకృతి తీసుకొస్తది నాకు అనుకుని మీరు చెప్పిన వాటర్ గ్లాస్ పెట్టాను మేడం.
అది లాజిక్ మైండ్. అది మ్యాజిక్
వాడికి వచ్చింది, ఈ రోజు స్కూల్కి వెళ్ళాడు.
ఆ! Look at that! Amazing. Amazing.
రిజల్ట్స్ చాలా మేడం. అసలు మేము న్యూ హోమ్ కి వచ్చేసాం మేడం.
హ్మ్.
అయితే ఓల్డ్ హోమ్ అంతా క్లీన్ చేయించి రెంట్ కి పెట్టాలి. రెంట్ కి పెట్టాలంటే ఇప్పుడు అన్ సీజన్, ఇంకో టూ మంత్స్ లో స్కూల్స్ అయిపోతాయి, హాలిడేస్ లో వస్తారు జ- జనాలు.
ఆ!
ఇప్పుడు మరి ఎట్లా అంటే మా హస్బెండ్ కి రెండు ఇల్లులు కట్టాలన్నా కూడా బర్డెన్ అవుతుంది కదా, ఆలోచించాను. నేను కొంచెం ఈ ట్రావెల్ లో ఉండి సాల్ట్ జారు అదేం పెట్టలేదు మేడం. నాకు ప్రీవియస్ నుంచి మీతో చక్రాస్ క్లాస్ ట్రావెల్ చేస్తున్నా కదా మేడం, ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి. నేను మొన్న లాస్ట్ వీకే పెట్టాను మేడం. పెట్టి దాని మీద రాసుకున్న విత్ ఇన్ సెవెన్ డేస్, నేను లిస్టింగ్ పెట్టిన సెవెన్ డేస్ లో నాకు రెంట్ కి వచ్చేయాలి అని రాసుకున్నా మేడం. సెవెన్ డేస్ కూడా పట్టలేదు మేడం అసలు. డే ఇట్లా పెట్టిన నెక్స్ట్ డేనే, listing పెట్టిన రోజే ఒక పర్సనే వచ్చారు.
That is so logic.
ఫస్ట్ డే ఎవరైతే వచ్చారో ఇక్కడ కాప్స్ మేడం, పోలీసులు అంట.
ఆ!
Lovely.
Background కూడా చాలా బాగుంది. అంతా చెక్ చేయించాం. సాటర్డే పెట్టాం మేడం. సాటర్డే చూసి వెళ్ళి సాటర్డే ఈవినింగ్ కూడా మళ్ళీ వచ్చారు చూడ్డానికి. Good sign.
I know.
ఇంకా నేను కెమెరా ఆన్ చేసి వాళ్ళ ఫేస్ జూమ్ చేసి Hooponopono చేసుకున్నా madam.
Look at that.
Next day మళ్ళీ వచ్చారు.
ఆ!
లీజ్ కి సిగ్నేచర్స్ కి ఈ రోజు మాది ఫైనల్, మా సిగ్నేచర్ అయిపోతే అయిపోతది. అమౌంట్ వన్ మంత్ అమౌంట్ కూడా వేశారు మేడం వాళ్ళు. four Three days లో అయిపోయింది.
Look at that.
ఇది ఫోర్త్ డే మేడం, అయిపోద్ది ఈ రోజు.
Amazing. Amazing.
Twenty seventh మేము కీస్ ఇచ్చేయాలి వాళ్ళకి.
That amazing.
అసలు ఎంత బాగా మేడం, అసలు అసలు ఇట్లా వాటర్ మీద ఇలా వెళ్ళినట్టు ఉంటుంది కొన్ని సందర్భాలు అయితే.
అంతే, మనం అలాగే ఫ్లో ఉండాలి. అమ్మాయిలు అసలు ఎస్పెషల్లీ ఇలాగే ఉండాలి. It's easy. It's fun.
అసలు మీరు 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 అంటుంటే అసలు నాకు ఫ్రిడ్జ్ మేడం, ఫ్రిడ్జ్ కూడా కొత్తది ఫోర్ థౌజండ్ పెట్టాడు వాడు, అందరికేమో త్రీ కే వచ్చింది ఆ అని మా హస్బెండ్ అంటుంటే, వస్తుందేమో మనకేమన్నా డీల్స్ లో వాడు తక్కువ పెడితే మ్యాచ్ చేస్తాడు కదా కాస్కోలో అని చెప్పి మొన్న లక్కీగా చూస్తే మేడం థౌజండ్ డాలర్స్ వెనక్కి వేసాడు మేడం ఈ రోజు. ఎంత బాగా అనిపిస్తుంది అంటే, ఎంత ఫ్లోలో ఉన్నానంటే madam.
Oh! I know.
మళ్ళీ మీ క్లాసులు నేను ట్రావెల్ చేయడం వల్ల ఇక్కడ నేను ఒక ఫ్రెండ్ని, నాకు తెలిసి ఈ రోజు క్లాస్ లో ఉంది తను, తనని జాయిన్ చేశా మేడం. తను ఒక తనకు మీ క్లాస్
ఓకే. <laughs>
ఖచ్చితంగా మీ క్లాస్ అవసరం, జాయిన్ చేయించాను. తను క్లాస్ లో ఉంది, అంత మంచిగా అవుతుంది మేడం.
అండి.
అసలు చాలా బాగుంది. Thank you madam. మీకైతే అసలు ఎంత హార్ట్ఫుల్ thanks అంటే, మీ ఫేస్ మార్నింగ్ లెగ్గానే మీ ఫేస్ చూడాలన్నట్టుగా నేను అలా నార్త్ స్టార్ ని ప్రొఫైల్ పిక్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక ఫోటో వస్తుంది, అది మీది పెట్టుకుంటున్నాను. మీ వాయిస్ ఇంటానే పడుకుంటా మేడం నేను.
ప్రేమ.
అంటే ఆ పాజిటివ్నెస్ తెలిసిపోతుంది మేడం బాడీకి. మీరు ఈ రోజు క్లాస్ చెప్పిందంతా నిన్న నాకు జరుగుతుండే, నేను లో అవ్వాను.
హ్మ్.
ఆ ఎందుకు నాలో ఏముంది, ఎందుకు నేను లో అవుతున్నాను, నేను ప్రకృతికి కనెక్ట్ అవుతానని బయట వచ్చి నడిచాను, ఎండలో నడిచాను, ఇంటి ముందు నడిచాను, అడుగుతున్నా నేను ఎందుకో లో అయ్యాను కదా, ఓకే ఈ రోజు నేను కామ్గా ఉంటా, నేను అంతా సెట్ అయిపోతా అనుకున్నా మేడం. మార్నింగ్ నుంచి ఫుల్ యాక్టివ్ ఉన్నా మేడం మళ్ళీ.
అంతే. అంతే. అదే చెయ్యాలి. కంగ్రాచ్యులేషన్స్ దుర్గ గారు. Love you, love you, love you. House రెంట్‌కి అండ్ థౌసండ్ డాలర్స్ వెనకకి అండ్ బుజ్జిగాడికి రాసుకోవడం school seat amazing, amazing, amazing. Rent వాళ్ళు రావడం లాజిక్ నుంచి మ్యాజిక్‌కి ఇప్పుడు రాదు, సీజన్ ఉండదు. అందరూ అదే అంటారు. కానీ రావాల్సిందే. Beautiful, amazing.